ప్రేమ కోసం అవసరమైతే ప్రాణాలు తీస్తాను, ప్రాణాలు ఇస్తాను, ఇలాంటి సొల్లు డైలాగులు మనం సినిమాలో బాగా వింటూ ఉంటాం. కానీ నిజ జీవితానికి వచ్చేసరికి ప్రేమ అనేది ఒక ట్రాష్ అని అర్థమయ్యే లోపు ఏదో ఒక తప్పు చేసి మనల్ని మనమే బాధించుకుంటూ ఉంటాం. అసలు విషయంలోకి వస్తే, ఒక యువకుడు ఆన్లైన్లో ఒక యువతిని ప్రేమించి దేశం కాని దేశంలోకి పర్మిషన్ లేకుండా ప్రవేశించాడు. మరి అక్కడ ఏం జరిగి ఉంటుంది? అతన్ని పట్టుకున్న ఆ దేశ పోలీసులు ఏమి చేసి ఉంటారో తెలియాలంటే అసలు స్టోరీలోకి వెళ్లాల్సిందే. ఇంటర్నెట్లో దొరుకుతున్న సమాచారం ప్రకారం ముంబైకి చెందిన ఫౌజియా నెహాల్ అనే ఆ దంపతుల కుమారుడు హమీద్ 2012లో ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాడు. హమీద్ అటు నుంచి చట్టవిరుద్ధంగా పాకిస్తాన్లోకి ప్రవేశించాడు. సైన్యానికి చిక్కడంతో పాక్ సైనిక కోర్టు 3 ఏళ్లు జైలు శిక్ష విధించింది. ప్రేమించిన యువతి కోసం పాకిస్తాన్కు వెళ్లిన తమ కుమారుడిని తమకు అప్పగించాలని అతని తల్లిదండ్రులు ప్రధాని నరేంద్ర మోదీ గారిని వేడుకుంటున్న విచిత్రం ఇది. ప్రధాని మోదీ చొరవ చూపి తమకు పుత్రభిక్ష పెట్టాలని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆందోళనకు దిగారట ఆ దంపతులిద్దరూ. నవంబర్ 10, 2012న మాతో మాట్లాడాడు. ఓ పాకిస్తాన్ అమ్మాయిని ఆన్లైన్లో ప్రేమించానని చెప్పాడు. 3 ఏళ్ల శిక్షాకాలం పూర్తయిపోయిందని నవంబర్ 12న ముంబై వస్తున్నానని చెప్పాడు. తమ కుమారుణ్ణి విడుదల చేయాలని పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్కు లేఖ రాసినా స్పందన లేదు అని చెప్పుకున్నారు. ప్రధాని మోదీయే మాకు దిక్కు, ఆయనకు వినతి పత్రం అందజేయాలనుకుంటున్నాం అని అన్సారీ దంపతులు వాపోయారు. తల్లిదండ్రుల ప్రేమ సరిపోదన్నట్లుగా వేరొక ప్రేమ కోసం వెతుక్కుంటూ వెళ్ళిన ఒక కుర్రాడికి ఏం మిగిలింది? ప్రేమ మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో చెప్పచ్చు. మీరు పెట్టే ప్రతి కామెంట్కు నేను తప్పక రిప్లై ఇస్తాను. మరిన్ని ఇలాంటి కథలు తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి telugu mojo kathalu channel.